అంటే డిక్లేర్ అయిపోయారు గొర్రెలు అని. మేము గొర్రెలు మాత్రం నిజమే, కానీ మీకు ఆకలి తీర్చే గొర్రెలు. మీరు ఉద్యోగం చేసినంత మాత్రాన మీకు ఆకలి తీరదు. ఆయన మా మీటింగు మా యొక్క సలహాలు సూచనలు కూడా అడగల. ఆయన మీరు పైన పెద్దలు, కాంట్రాక్టర్లు వీళ్ళందరూ ఇచ్చిన సలహాలను బట్టి ఆయన పేపర్ పట్టుకొని చదివేసి మా మాట వినకుండానే లోపలికి వెళ్ళిపోయాడు. ఆ రోజు పిలిచి మధ్యాహ్నం దాకా మంచినీళ్ళు కూడా లేవు. పోతే మేము కలెక్టర్కి ఎన్నో మాటలు చెప్పాము, ఆర్డీఓ గారికి చెప్పాము, మీరు రండి, చాలా మందికి రండి, చేల పరిస్థితి చూడండి, రైతుల పరిస్థితి ఏంది అక్కడ దగ్గరుండి చూడాలి. మీరు విఆర్ఓలు వాళ్ళు చెప్పిన మాట వినకపోతే ఇక్కడ చేలు తీసుకుంటున్నారు బ్రహ్మాండమే. ఎంత బైపాస్కి మామూలుగా సోమశిల టు nellore రోడ్డుకి ఒక్క పర్లంగ లేదు, పర్లంగ దూరంలో బైపాస్కు సంబంధించిన స్థలం ఏడున్నది. ఇంకొక రోజు తీసుకొని రోడ్డు వేస్తే భూములు మిగులుతాయి. భూములు లేకుంటే చంద్రమండలానికి పోయి చేలు చేసుకోవాలంటున్నారు. ఏడు ఉన్న భూములేమో రోడ్డు వేసుకోవాలి. ఎవరు రోడ్డు వేస్తే వాళ్ళు చరిత్రలో పేరు లిఖించబడుతుందని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. అసలు ఆ రోడ్డు అవసరం లేదు, ఉన్న రోడ్డునే పెద్ద చేస్తే సరిపోతుంది.
దీపక్ ఈఎన్టీ కేర్ గత 5 సంవత్సరాలుగా చెన్నైలోని శ్రీ రామచంద్ర హాస్పిటల్ నందు పనిచేసి ఇప్పుడు మన nellore లోని శ్రీహరినగర్ 1వ వీధి నందు డాక్టర్ జి దీపక్ చౌదరి చెవి, ముక్కు, గొంతు శస్త్రచికిత్స వైద్య నిపుణులు నూతనముగా దీపక్స్ ఈఎన్టీ కేర్ ను ప్రారంభించారు. మా ప్రత్యేకతలు tonsils and adenoids operations, endoscopy విధానం ద్వారా ముక్కుదూలం వంకర సరిచేయుట, చెవి నుండి చీము కారుట, వినికిడి లోపం, తల తిరుగుటకు చికిత్స మరియు మైక్రోస్కోపీ ద్వారా చెవి ఆపరేషన్లు చేయబడును. గురక కోసం శస్త్రచికిత్స మరియు ప్రత్యేకంగా చెవి, ముక్కు, గొంతులో ఇరుక్కుపోయిన వస్తువులను ఎండోస్కోపీ ద్వారా తీయుట, వినికిడి లోపం కలిగిన చిన్నారులకు కోక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు చేయబడును. సంప్రదించండి దీపక్ ఈఎన్టీ కేర్, 1వ వీధి, శ్రీహరినగర్, టీడీపీ ఆఫీస్ ఎదురుగా, పెట్రోల్ బంక్ వెనుక, Nellore. Phone number 8639948693.
పోతే దోవలు ఎకరా కొంటే 10 లక్షలైతే దోవ 10 సెంట్లు కొనేదానికి 15 లక్షలుగా పెట్టి కొనాల్సి వస్తుంది. అంత డబ్బు పెట్టి దోవలు కొంటే ఆ దోవల్లో రోడ్డు పోతే ఆ రోడ్డు గురించి ఆర్డీఓ, కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారిని అడిగితే అవన్నీ మాకు తెలియదు అంటున్నారు. అసలు వాళ్ళకి మీరు బైపాస్ వాళ్ళు ఏమి సలహా చెప్పారు, వాళ్ళు ఏమి చేస్తున్నారు? అడ్డగోలుగా చేలు తీసేసుకుంటే ఇప్పుడు మీరు రోడ్డు పోతే అవతల బిట్టుకి ఈ దోవ ఎలా పోవాలి, లేదు యువతలే ఉంటే దోవ చేలేకి ఎలా పోవాలి? భూములు పైపు లైన్లు ఉన్నాయి, బోర్లు ఉన్నాయి. ఒక్క చేనుకి 20 బోర్లు వేసి ఉన్న తాలిపొడితో కూడా పెట్టేసి బోర్లేసి ఆడికి కూడా చాలక అప్పులకి చేలు అమ్ముకున్న వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. ఎంత భయంకరమైన బాధలు పెట్టుకొని ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు అసలు పట్టించుకోలేదే, అసలు రమ్మంటే రాలేదే. వాళ్ళ కాడికి వచ్చినప్పుడు మంచినీళ్ళే ఈగిపోతే ఇప్పుడు చూశారు కదా, ప్రతి ప్రజలు ప్రతి ఒక్కరూ మాట్లాడడానికే తెలియదు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు. అంటే డిక్లేర్ అయిపోయారు గొర్రెలు అని. మేము గొర్రెలు మాత్రం నిజమే, కానీ మీకు ఆకలి తీర్చే గొర్రెలు. మీరు ఉద్యోగం చేసినంత మాత్రాన మీకు ఆకలి తీరదు. మీరు ఆస్తులు ఉన్నాయి, చేలు కొంటారు, భూములు ఉన్నాయి.